ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎస్సి ఆంసెడ్ పాలిసెట్ ఎర్జేసి సైనిక్ నవోదయ ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు స్థానిక సంస్థల ఎన్నికలలో కూటమి పార్టీ జెండా ఎగరాలి స్థానిక సంస్థల ఎన్నికలలో కూటమి పార్టీ జెండా ఎగరాలని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ పోలి బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అన్నారు కాకినాడ జిల్లా కోటనందూరు తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు ప్రముఖ వ్యాపారవేత్త వెలగ వెంకట కృష్ణారావు మరియు వీరి తండ్రి వెలగ వెంకట గంగాధర రంగనాయకుల ఆధ్వర్యంలో కోటనందూరు గ్రామంలో అన్ని వర్గాలకు చెందిన రెండు వందల కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు వీరికి మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు ఎమ్మెల్యే యనమల దివ్య పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ పార్టీలో ప్రతి కార్యకర్త నమ్మకంగా పనిచేసి ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని తెలియజేశారు మాజీ మంత్రి యనమల మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు చూసి ప్రజలు స్వచ్ఛందంగా పార్టీలో జాయిన్ అవుతున్నారని పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి కోటనందూరు ప్రజలు పార్టీకి విధేయత చూపిస్తున్నారని మీ ఆశలు ఆకాంక్షలు నెరవేర్చే కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేపడుతుందని గత వైసీపీ ప్రభుత్వం వలన రాష్ట్రం కుంటుబడిందని అయినా సూపర్స్ అమలు పరుస్తున్నారని తెలియజేశారు ఈ సందర్భంగా వెలగ వెంకట కృష్ణారావును వెలగ వెంకట గంగాధర రంగనాయకులను యనమల అభినందించారు ఈ కార్యక్రమంలో మండల టీడీపీ సీనియర్ నాయకులు గాడి రాజాబాబు తుని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అంకమరెడ్డి రమేష్ మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవి రాజు మరియు కోటనందూరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గాడి ప్రసాద్ దార్ల గోపి పంపనబోయిన ఎర్రయ్య పంపనబోయిన శివ అంకారెడ్డి వెంకటేష్ మూరా దేవదానం కడితినుగరాజు జల్లు నాగరత్నం కస్పే శ్రీను కోరుప్రోలు అప్పలరాజు పంపనబోయిన దేవుళ్ళు పల్లా కిషోర్ లాలం కిషోర్ నందిక సత్యనారాయణ నందిక జాన్ విక్టర్ పాలిక ప్రసాద్ పతిన తాతీలు శ్రీను తదితరులు పాల్గొన్నారు చాలా సంతోషం అలాగే మా నాయకులు కూడా కోటాంధ్ర నాయకులకి కార్యకర్తలు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఇవాళ మీరు మన కోటలు ప్రభుత్వం చేసే మంచి పనులు ఇవాళ మీరు ప్రజల్లోకి తీసుకెళ్లి అందరికి అర్థం చేసేలాగా చూపించి చేసినందుకు మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు మీరు మీరు చేసే కార్యక్రమాల వల్ల ఇవాళ మీ గ్రామస్తులందరూ కూడా ఎంతో ఆనందించి ఆనందించి ఇవాళ మాట్లాడతారు టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ పార్టీలో చేరడం జరుగుతుంది చాలా సంతోషం మీరందరూ కూడా నమ్మకంగా టీడీపీ పార్టీలో ఉండి మన ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజల్లో తీసుకెళ్ళగా తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ వీరంతా కూడా తెలుగుదేశం పార్టీలో చివరికి కూడా సాధారణంగా పలుతూ ఉన్నాం అదేవిధంగా ఈరోజు నాయకులు కృష్ణారావు గారు గారు అదేవిధంగా రాజ్బాబు గారు మిగతా పార్నందు నాయకులు కూడా దీంతో పాల్గొన్నారు చాలా ఉత్సాహంగా అభిమాన చోటి హ్యాపీనే వీరంతా కూడా ఈరోజు ఎమ్మెల్యే గారు మా అందర సంహస్లో తెలుగుదేశం పార్టీలో చేసినందుకు చాలా సంతోషం మీకు ఏ చిన్న అవసరం వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యే గారు స్థానిక నాయకులు అదేవిధంగా మేమందరం కూడా ఖచ్చితంగా పనిచేసి మీ అందరి యొక్క అవసరాల అన్ని విధాలుగా తెలుగుదేశం ఓటర్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నాయని కూడా మీకు సందర్భంగా బాగు చేసుకుంటాం అని అందరినీ కూడా బలవంతం పెట్టడం లేదు పార్టీలో కేరమర్ ఈ రోజు కోట ప్రభుత్వం యొక్క పైకి చూసి ఈనాడు పేదవాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూసి ఆ కార్యక్రమాలు మీరు అందరూ కూడా అందుకుంటున్న జాగుంది అంతా ఈనాడు కోట ప్రభుత్వం యొక్క కార్యక్రమ అందాలో మీ అందరూ కూడా ముందుకొచ్చి మాకు కూడా న్యాయం చేయాలని ఉద్దేశిస్తుంటే న్యాయం జరగాలి అనేటువంటి ఉద్దేశిస్తున్న మీరందరూ కూడా ఈనాడు కోటిక పార్టీలో పేర్కొన్నారు మీ అందరూ కూడా మనం చేస్తున్న యాభై రెండు సంస్థల నుంచి పర్ణజులు చాలా ఆప్యాయత కలిగినటువంటి ఈ గ్రామం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కానీ ఎస్టీ ఎస్టీలు కానీ బీసీలు కానీ ఓసీలు కానీ చాలా కష్టమైన చేస్తున్నారు ఈ రోజు కృష్ణరావు గారు వాళ్ళ బాధలు అదేవిధంగా మన పేర్ జీవరాజు గారు ఆ ఊళ్ళో నాయకులతో ఇస్తున్నటువంటి మిగతా నాయకులకు అందరికీ కూడా ఆ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు

ఈనాడు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల మీద ఆకర్షించండి మీరంతా కూడా ఈనాడు చేరుతూ ఉన్నారు కాబట్టి మీ ఆస్తులు ఎప్పుడు కూడా ఒప్పి అవతలి మీ ఆస్తులు తప్పకుండా నెరవేర్చేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది మీరు మాత్రం గట్టిగా ఉంది మీ యొక్క కార్యక్రమాలు మీరు నెరవేర్చుకోవడమే కాకుండా మీరు కష్టపడి పనిచేయడమే కాకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని మీరు సద్వినియోగపడుకోండి అన్ని కార్యక్రమాలు కూడా మీరు అందే చెట్టుగా చూసేటువంటి కార్యక్రమం இதனால் கூட்டம் தொடர்ந்து தங்களுக்குடைய கூட்டர் சர்வர் நேமனிக்கா இந்த ஏதோட লেখাপடா தேசிய ஒரு தார் தாமேக்குக்குதுது திருவே சம்பாதி தேஸ்தரே ஒரு தேசிய சம்பந்தப்பட்ட மாதிரியெதோ ரவண்ணா இந்த இந்த தாகத்தோடு இந்தாஸ்கியால போட்டப்பு நமக்கு பொலி냐 பொடிச்சா அந்த இந்தாஸ்தி தோரலாதுரா ভারত தர பிரம்மாண்ட நிகழ்ச்சி எடுத்தாரு அனி இந்த ஜாரி ఈ ఎలక్షన్లో ఇరవై నాలుగు ఎలక్షన్లో బ్రహ్మాండంగా మీ ఊరు మెదా వచ్చేటట్టు మీ మీరు అందరూ కూడా కృషి చేసినందుకు మరొకసారి మీకు అందరికీ కూడా నా అభినంది అభినందించాలి కొద్ది కాల కారణాలను కొత్త కొద్దిగా ఆల్రెడీ కూడా నుంచి కూడా మీరు అభిమానించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ నాకు తెలుసు మీరు ఒకవేళ బయటకు రాష్ట్రంలో చాలా బాగా ఉత్సాహంగా వచ్చాను ఒకప్పుడు అయితే నాకు నాతో నిలబడిన వాడే కోట్నందూరు గ్రామం ఆ రోజుల్లో కోట్నందూరు గ్రామం అంటే చాలా బాగానే గ్రామంగా తెలుగుదేశం పార్టీ చాలా బాగా ఉండేది అయితే బాగా చిన్న చిన్న కుటుంబాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ రోజుల్లో అట్లాగే కూడా వేరే నాయకత్వంలో చేశాం అదేవిధంగా మనం చూస్తే కానీ కూడా అన్ని కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఆదరించేటువంటి అదేవిధంగా గవర్నర్ కూడా ఆ రోజు ప్రెసిడెంట్ చేశాం ఉన్నటువంటి నాయకులు లేనప్పటికీ కూడా ఆరోగ్య బాగుంది ప్రెస్టెంట్ కొంతమంది అన్ని కులాలను సమానంగా తీసేట పార్టీ ఆ ఈ కుమ ఎవరికి లేదు కులాలతో సంబంధం లేదు లేదు మనకి ఎవరైతే సమస్యలతో పాల్పడుతున్నారో వాళ్ళ సమస్యలు కల్పి తెలుగుదేశం పార్టీ యొక్క తెలుగుదేశం పార్టీ ఆలోచన కూడా ఇప్పటికీ కూడా అదే కార్యక్రమాలు అందిస్తూ ఉన్నాయి వాటితో పాటు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మిగతా కూడా వీళ్ళంతా కేంద్ర రాష్ట్ర సంబంధాలతో బ్రహ్మాండంగా నిధులు తీసుకురావడానికి ప్రతి ఒక్కసారి మొత్తం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఏ కార్యక్రమాలు చేశాము ఈరోజు మా కోటనందూరు గ్రామంలో మన ప్రియతమ నాయకుడు అందరికీ గురువుగారు అయినటువంటి యనమల రామకృష్ణుడు గారు సమక్షంలో అలాగే మన ప్రియతమ నాయకురాలు ప్రభుత్వ విప్పు యనమల దివ్య గారు సమక్షంలో మన కూటమి ప్రభుత్వం ఎన్నో ఆకర్షణీయమైన మంచి పథకాలు పేద బడుగు బలహీన వర్గాలు పైకి రావాలని చెప్పి ఎంతో ఆలోచించి మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు అందరూ కలిసి నిర్ణయం తీసుకొని సూపర్ సిక్స్ పథకాలు ఎన్నికల ముందు ఎప్పుడైతే మనకి ప్రకటించారో అలాగే ఎన్నికల్లో మనల్ని మనల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు ఆ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఇప్పుడు అమలు చేయడం జరుగుతుంది కాబట్టి ఆ అమలు చేసే తీరును బట్టి పార్టీ కానీ వ్యక్తి కానీ ఏ విధమైన ప్రభావం లేకుండా ప్రతి ఒక్క అరువురికి కూడా సూపర్ సిక్స్ పథకాలు అందాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా అందేలా చేస్తుంది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం మీద ఎంతో అభిమానంతో గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడవని కార్యకర్తని ప్రతి ఒక్కరూ కూడా మన కూటమి ప్రభుత్వం మీద ఆకర్షితులై యర్మల దివ్య గారు నాయకత్వం ఎంతో బలపడాలని చెప్పి ఇప్పుడు రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కానీ రాబోయే ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ లోకల్ బాడీస్ అన్నీ కూడా ఏకగ్రీవంగా మన కూటమి ప్రభుత్వం గెలవాలని చెప్పి ప్రత్యేక కారణంతో ఈరోజు మన కోటనందూరు గ్రామంలో కార్యకర్తలైనటువంటి మన గాడి ప్రసాదు అలాగే పంపమోయిన ఎర్రయ్య అలాగే గోపి తర్వాత శివ అలాగే గోవిందు అలాగే మోరా దేవదానం అలాగే జల్లు నాగరత్నం అలాగే ఇంకా కడిత నోకరాజు వీళ్ళందరూ ఏ ఒక్క పేరు మర్చిపోయినా సరే వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా సపోర్ట్ తోటి నేను పదిహేను రోజులు బట్టి కూడా అందరూ కూడా ఎంతోమంది పార్టీని ఆకర్షితులయ్యి పార్టీని ఆకర్షితులయ్యి ఈరోజు కూటమి ప్రభుత్వంలో జాయిన్ అవ్వడానికి వచ్చారు సుమారు రెండు వందల కుటుంబాలు అంటే పార్టీలోకి నాయకులు రావడం నాయకులు చేరడం ఎప్పుడుంచో చూసుంటాం మనం కానీ ఈరోజు ఓట్లు ఓట్లంటే ప్రతి ఒక్క కుటుంబం కూడా ప్రత్యేకంగా ప్రజలు స్వచ్ఛందంగా కూడా వారంతటా వారే కూటమికి ఆకర్షితులై రావడం జరిగింది ఈరోజు ఎనమల రామకృష్ణుడు గారు యనమల దివ్య గారు గాటి రాజబాబు గారు సమక్షంలో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు వందల కుటుంబాలు కూడా జాయిన్ అవ్వడం జరిగింది ఈ రెండు వందల కుటుంబాలంటే ఇంచుమించు సుమారుగా పన్నెండు వందలు పదిహేను వందల ఓట్లు సమానం కాబట్టి ఈరోజు ఏకపక్షంగా కోటనందూరు గ్రామం అంటేనే కోటం ప్రభుత్వం వెనకాల నిలబడిందని మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం ఇదే రకంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మేమందరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేసి మళ్ళీ మళ్ళీ కూటమి ప్రభుత్వం గెలిపించుకోవడానికి మేము ఎంతో కృషి చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈరోజు మా పార్టీలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను నమస్కారాలు చెప్తూ వారందరికీ కూడా వెల్కమ్ చెప్తున్నాను వారందరికీ కూడా సంతోషకరంగా ఎంతో మా కుటుంబంతో కలుపుకొని వారందరినీ కూడా మంచిగా ప్రభుత్వ పథకాలన్నీ అందేలాగా మేము కృషి చేస్తామని చెప్పి వారి కష్టాల్లో మేము పాలు పంచుకొని వారందరికీ కూడా తోడుగా ఉంటామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున De nuevo todos con no.